అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో భూములు రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇకపై అలాంటి భూములు అయితే రిజిస్ట్రేషన్ అవ్వవు అని చెప్పేసి మరో సంచలన నిర్ణయం తీసుగా సర్కార్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ భూముల్ని రిజిస్ట్రేషన్ చేయరు అని చెప్పేసి కీలక ఉత్తర్వులు అయితే వెలువడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్పై నిషేధం నవంబర్ పదకొండు వరకు పొడిగించడం జరిగింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి గారు ఫ్రీ హోల్డ్ భూములపై నిషేధాన్ని మరో రెండు నెలల పాటు ఎక్స్టెన్షన్ చేస్తూ తాజాగా ఆర్డర్స్ని అయితే ఇష్యూ చేయడం జరిగింది. గత పదిహేను నెలలుగా ప్రభుత్వం దీనిపై స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అర్హులైన వారికి వెంటనే న్యాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశించారు. కానీ రెవెన్యూ శాఖ మాత్రం ఈ సమస్యను పరిష్కరించలేదు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి అక్రమాలు చాలా జరిగాయని ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటి రిజిస్ట్రేషన్లపై నిషేధం విధించింది. ఆ తప్పులను సరిదిద్దుతామని ప్రభుత్వం తెలిపింది. కానీ ఇంతవరకు ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జూలై ఐదున ఫ్రీ హోల్డ్ భూముల సమస్యలపై రెవెన్యూ శాఖతో చర్చించారు. ఒకవేళ ఫ్రీ హోల్డ్కు అర్హులైన వారు ఏ పార్టీ అయినా సరే న్యాయం జరగాలని ఆయన స్పష్టం చేశారండి. అర్హత ఉన్న అసైన్డ్ భూములను నిషేధిత జాబితా నుండి తొలగించాలని ఆయన అన్నారు. ఇరవై ఏళ్ల గడువు దాటిన భూములను ఫ్రీ హోల్డ్ చేయాలన్నారు. రెవెన్యూ శాఖ మాత్రం ఈ విషయంలో ఇంకా నిర్ణయం తీసుకోలేదు. దీంతో స్థానిక నాయకులు తక్కువ ధరలకే భూములను కొనుగోలు చేస్తున్నారు. ఈ కారణంగా చిన్న రైతులు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రభుత్వం త్వరగా స్పందించి అర్హులకు న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇక ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో ప్రభుత్వం త్వరగా ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అంటున్నారు. అర్హత ఉన్న అసైన్డ్ భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించే విషయంలో వెంటనే నిర్ణయం తీసుకోవాలని, ఆలస్యం చేయవద్దని కూడా చంద్రబాబు గారు ఆదేశించారు. అసైన్డ్ భూములు పొజిషన్లో ఉండి సరైన రికార్డులు కలిగి ఉంటే ఇరవై ఏళ్ళు గడువు దాటిన వాటిని రాజకీయాలతో సంబంధం లేకుండా ఫ్రీ హోల్డ్ అయితే చేయాలన్నారు. అసైన్మెంట్ రికార్డులు లేని భూములు, కలెక్టర్ ఉత్తర్వులు లేనివి, జీవో ఐదు వందల తొంభై ఆరుకు విరుద్ధంగా ఉన్నవి, ఎక్కువ విస్తీర్ణం క్లెయిమ్ చేసేవి, ఇతరులు క్లెయిమ్ చేసే భూములు, అభ్యంతరాలు ఉన్న పోరంబోకు భూములు, నీటి వనరులున్న భూములు, ఇరవై ఏళ్ల గడువు దాటిని అసైన్డ్ భూములకు ఫ్రీ హోల్డ్ వద్దు అని చెప్పేసి కూడా చెప్పారు. ఇక దాదాపుగా ఏడు లక్షల ఎకరాల భూమి అర్హత కలిగి ఉందని గుర్తించగా కనీసం వాటినైనా నిషేధం నుండి తొలగించాలని కోరుతున్నారు.